కాయమెంత భయాన కాపాడినను గాని ధాత్రిలో నది చూడ దక్కబోదు, ఏవేళ నేరోగమే మరించును సత్వముందగజేయను ఏ చందమునను, ఔషధంబులు మంచివనుభవించిన గాని కర్మక్షీణంబైనగాక విడదు, కోటి వైద్యులు గుంపుగూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు, జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలచునా దేహమిందొక్క నిమిషమైన? భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూరా.
ఓ నారసింహ! శరీరాన్ని ఎంత కాపాడినా అది నిలిచేది కాదు. ఏవేళ ఏ రోగమచ్చునో, ఎప్పుడు నశించునో ఎవ్వరికి తెలియదు. మంచి ఔషధంబులు సేవించిన, కోటి వైద్యులు వైద్యం చేస్తున్న రానున్న మరణాన్ని ఆపలేరు. అశాశ్వతమైన ఈ శరీరమెంత రక్షించినను అంత్యకాలంలో అది ఒక్క క్షణమైనా నిలవదు.